ప్రార్థనను ఆలకించెడి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాక్యము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనము. దేనిని గూర్చి చింతింపకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. అవును క్రీస్తునందు ప్రియులారా, విశ్వాసులమైన మనకు ఈ వాక్యం ఎంత గొప్ప ఆదరణను నిరీక్షణను కలిగిస్తుందో గమనించారా? ఈరోజు మానవునికి ఏదో ఒక చింత, కలవరము, దిగులు, ఇలా ఒకటి పోతే మరొకటి నెమ్మది లేకుండా జీవిస్తున్నటువంటి సందర్భం. అయితే వాక్యము మనకు చాలా కులంకషంగా తేటగా వివరిస్తున్నటువంటి మాట ఏమిటంటే, దేనిని గూర్చి చింతింపకుడి కానీ ప్రతి విషయములోనూ దేవునికి ప్రార్థించి విన్నవించుకుని ఎడల దేవుడే మనలను నడిపించును అని. కారణం, ఇదివరకు మనకు సహాయము చేసిన ఎబెనెజరు దేవుడు మనకు ఉన్నాడు, ఇకను ఆయన సహాయము చేయును. ఆరోగ్యము స్వస్థతను మనకిచ్చినటువంటి యెహోవా రాఫా మనకున్నాడు, ఆయనే మన రోగములను స్వస్థపరచును. దేవుని కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొంది పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు అని వాక్యం సెలవిస్తుంది. అవును క్రీస్తునందు ప్రియమైన వార్లరా, ఇంతటి గొప్ప దేవుణ్ణి కలిగినటువంటి మనము భయపడక, ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడను, ఆయనను నమ్ముకుని ఉన్నాను, ఆయనే నాకు బలము, ఆయనే నా కీర్తనకు ఆస్పదము, ఆయన నాకు రక్షణాధారము అని దేవుని యందు బలముంది సమస్తమును చేయగలము అని విశ్వాసముతో చెప్పెదము. ఆయనే మన హృదయ వాంఛలను నెరవేర్చును కాక. ఆమేన్.
ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరుడు. God bless you all.